Harsha Sai ఈ పేరుకు పెద్దగా పరిచయం అవసరం లేదు. కొన్ని కోట్ల మంది ఫాలోవర్స్ ఇతనికి యూట్యూబ్లో ఉన్నారు, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఉన్నారు. ఈ harsha sai బయటికి చాలా మంచి వ్యక్తిగా పోర్ట్రేట్ చేసుకుంటూ వెనకాతల ఒక భారీ స్కామ్ చేస్తున్నారంటూ తెర మీదకు వచ్చారు అదే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ yuvasamrat Ravi. ప్రస్తుతం న్యూస్ 18తో ఉన్నారు yuvasamrat Ravi, వారితో మాట్లాడదాం. harsha sai గురించి ప్రత్యేకంగా మనం ఇంట్రడక్షన్ ఇవ్వనవసరం లేదు. ప్రతి ఒక్కరూ అతన్ని ఒక దేవుడుగా కొలుస్తూ ఉంటారు, అతను కూడా అట్లనే పోర్ట్రేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ మీరు మీడియా ముందుకు వచ్చేంత వరకు కూడా ఎవరికీ తెలియదు అతను వెనకాతలు ఇంత ఒక చీకటి సామ్రాజ్యం నడుస్తుందని. అసలు మీకు ఎలా అనిపించింది? ఎందుకు మీకు అతని మీద డౌట్ వచ్చింది?
సో యాక్చువల్గా నేను ఫస్ట్ టైం harsha sai పోస్ట్ చూసింది ఆల్మోస్ట్ ఒక 4 years back. So నాకు ఆ ప్యాటర్న్ పైసా రాబిన్హుడ్ are Veerappan, ఎట్లయితే వీరప్పన్ ఏనుగులను చంపి గంధపు చెక్కలు కొట్టి కిడ్నాపులు చేసి వాళ్ళ ఊరు మునీశ్వరం అనుకుంటా, మునీశ్వరం ఇంకా ధర్మవరంలో సేవా కార్యక్రమాలు చేస్తాడు. అట్లనే ఈ ఇన్స్టాగ్రామ్ are YouTube Veerappan కూడా ఒక పెక్యులర్ యాక్సెంట్లో చిన్నపిల్లలకి హెల్ప్ చేయడము అండ్ ఒక ఇంటర్నేషనల్ పిజ్జా బ్రాండ్ ఉన్న పిజ్జా షాప్లో పిల్లల్ని అలౌ చేయలేదు అని ఒక కట్టుకథ అల్లి వాళ్ళని ఇక్కడ ఫలక్నుమా ప్యాలెస్కి తీసుకొచ్చి, సో ఇదంతా చూస్తే సంథింగ్ ఫిషీ. అంటే ఇప్పుడు ఎవరికైనా సోర్స్ ఆఫ్ ఫండ్స్, చారిటీ చేసే ముందు సోర్స్ ఆఫ్ ఫండ్స్ అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఒక engineering backout, drop out, I'm sorry, ఒక డ్రాప్ అవుట్కి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? అండ్ ఒకవేళ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ లెవెల్లో చారిటీ చేస్తారు, కానీ ఆ చారిటీని ఇంత లెవెల్లో పబ్లిసిటీ ఇచ్చుకోవడానికి అసలు what could be the reason అన్నది కొంచెం రీసెర్చ్ చేస్తే, సో అతను వెనకాల ఏం చేస్తున్నాడు అంటే ఒక బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి టెలిగ్రామ్ ఛానల్స్ ద్వారా లక్షల మందిని ఈ ఆన్లైన్ బెట్టింగ్ అప్లికేషన్స్కి బానిసం చేస్తున్నారు. And at the same time ఇప్పుడు ఒక నలుగురు ఆడితేనే ప్యాకాట తప్పు అన్నప్పుడు ఒక టెలిగ్రామ్ ఛానల్లో లేకపోతే ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయ్యుండి కొన్ని వందల మందితోని కొన్ని కొన్ని వేల మందితోని ఒకటేసారి బెట్టింగ్ ఆడిపించి సంపాదిస్తున్నాడు అని అర్థమైందనమాట. సో దాని మీద కాన్సన్ట్రేట్ చేయంగానే నాకు quite a few proofs, videos, at the same time invoices, ఇవంతా క్యాష్లో అవుతుంది. అండ్ ఓన్లీ 62,000, 62 ల్యాక్స్కి మటుకు ఇతను జిఎస్టీ పే చేశాడు. అండ్ మిగతా 40 ల్యాక్స్ నోవాటెల్లో క్యాష్ తీసుకున్నాడు. సో ఒక్క వీడియోకి కోటి రూపాయల దాకా తీసుకునే ఇట్లాంటి వాడు అతను ఏదైతే స్పెండ్ చేస్తున్నాడో పీపుల్కి అందులో 10% కూడా కాదు అది. I would say ఒక 3% ఏమో పీపుల్కి ఇచ్చినట్టు చేసి ఈ మంచి పని చేసేది, ఈ 3%తోని మంచి పని చేసేది కూడా ఈ 97% ఇల్లీగల్ ఫండ్స్ని ఇక్కడ తీసుకురావడానికి. మీకు తెలుసు, ఆన్లైన్ గేమ్స్ మొత్తం ఇండియా మొత్తంలో బ్యాన్. కొన్ని కొన్ని రిజిస్టర్డ్, ఇండియాలో రిజిస్టర్డ్ అయిన బెట్టింగ్ సైట్స్ ఆపరేట్ చేయొచ్చు. కాకపోతే అవి కూడా ఈ 4 స్టేట్స్తోనే చేయొచ్చు, మిగతా స్టేట్స్లో చేయకూడదు. అట్లాంటిది అసలు బోత్ ఫ్రీ అవే గిఫ్ట్లు ఇస్తున్నాను, లేకపోతే మీకు అందరికీ ఫ్రీ పెట్రోల్ ఇస్తున్నాను అని ఈ చేయటానికి కారణం ఇట్లాంటి అప్లికేషన్స్ని, ఇట్లాంటి మాఫియాని ఒకటి నడిపించడానికి.
అంటే harsha sai వెనకాతల ఈ బెట్టింగ్ మాఫియా ఉందంటారా, లేదంటే మీరు ఆరోపిస్తున్నట్టు కేవలం ఈ బెట్టింగ్ కంపెనీస్ని ప్రమోట్ చేస్తున్నారంటారా?
బెట్టింగ్ కంపెనీస్ని ప్రమోట్ చేస్తున్నాడు. అండ్ ఆ ప్రమోట్ చేసేది ఎందుకు అంటే దీనివల్ల.
మేము ఇప్పటి వరకు కూడా harsha sai ఒక బెట్టింగ్ కంపెనీని ప్రమోట్ చేసినట్టుగా కానీ ఎక్కడ కానీ యూట్యూబ్లో చూడం. అంటే వీటికి సంబంధించి ఒక టెలిగ్రామ్ యాప్స్ ఉంటాయి, అందులో మాత్రమే కమ్యూనిటీలు ఉంటాయి, అందులో మాత్రమే పోస్టులు చేస్తారా? మీ దగ్గర ఏమైనా వీడియోస్ ఉన్నాయా?
నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, నేను అవి యాక్చువల్గా చూపించదలుచుకుంటున్నాను. Not just పోస్ట్లు, దీని ద్వారా ఒక టెలిగ్రామ్ ఛానల్ ఒకటి నడిపిస్తాడు. ఆ టెలిగ్రామ్ ఛానల్ నడిపించి అందులో అందరికీ గివ్ అవేస్ కూడా ఇస్తుంటాడు. ఈ గివ్ అవే అన్నది స్టార్ట్ చేసింది the so called మన పైసా రాబిన్ హుడ్డే. Yeah, so do you want to look at the video?
Yeah, can you please share that video?
Okay.
ఇప్పుడు బ్యాటరీ న్యూస్ తో ఆసక్తి బట్టి గేమ్స్ ని ఆడొచ్చు, క్యాష్ ని గెలవచ్చు. ఉదాహరణకి యావియేటర్ లాగా. ఇక్కడ స్ట్రాటజీ బట్టి గెలుపు ఓటములు ఆధారపడి ఉంటాయి. స్ట్రాటజీ బాగుంటే గేమ్ ని విన్ అయ్యి క్యాష్ ని గెలిచే అవకాశం ఉంది. కొందరు టాక్టిక్స్ ఏమో ఒక చిన్న అమౌంట్ ని 1.5x మీద పెట్టి ట్రేడ్ చేయడం అయితే, ఇంకొందరు స్ట్రాటజీ ఏమో అదే అమౌంట్ ని 10x మీద పెట్టి ట్రేడ్ చేయడం. ఎంత మీ ఆసక్తి అయినప్పటికీ బాధ్యత అన్నది ముఖ్యం. ఇక్కడ మీరు ఐపీఎల్ అప్డేట్స్ కూడా పొందొచ్చు.
So చాలా వీడియోస్ ఉన్నాయి, అందుకని will run fast.
Can you show me one more video?
Absolutely.
ప్రోబో అన్న ప్లాట్ఫామ్ తో కేవలం మీ ఆసక్తికరమైన topics like news, sports, knowledge ఇలాంటి వాటికి సంబంధించిన సింపుల్ క్వశ్చన్స్ కి ఎస్ are no అని సమాధానం చెప్తూ ప్రాఫిట్స్ ని పొందే అవకాశం ఉంది. ఉదాహరణకి ఈ రోజు జరగబోయే ముంబై వర్సెస్ ఢిల్లీ మ్యాచ్ లో ముంబై గెలుస్తుందా? Yes or no? ఒకవేళ మీరు అనుకున్నది కనుక కరెక్ట్ అయితే ప్రాఫిట్స్ ని పొందొచ్చు. ప్రోబోని ఆల్మోస్ట్ 2.5 కోట్ల మంది. కొన్నిసార్లు వర్షం కూడా ఆడనివ్వకుండా ఆపలేదు. బ్యాటరీ న్యూస్ అన్న ప్లాట్ఫామ్ తో స్పోర్ట్స్ అప్డేట్స్ ని పొందడం మాత్రమే కాదు, ఎన్నో గేమ్స్ ని ఆడొచ్చు, క్యాష్ ని గెలవచ్చు.
రైట్, ఇప్పటి వరకు మనం harsha sai వీడియో చూసాం.
ఇంకా చూపిద్దాం అనుకుంటున్నాను నేను. యాక్చువల్గా కొన్ని చూపించాల్సిన అవసరం ఉంది. సో యా,
ఉండండి, ఈ లోపల నేను వాళ్ళకి ఒకటి చెప్పాల్సింది. Lotus 365 news. Lotus 365 అన్నది ఇండియాలో 2015 నుంచి ఉన్న గేమింగ్ కంపెనీ. ఇక్కడ మీరు క్రికెట్, టెన్నిస్, ఫుట్బాల్ లాంటి గేమ్స్ కి అప్డేట్స్ ని పొందొచ్చు.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, అది తన బ్యాంక్ అకౌంట్ నెంబర్. లీగల్ కాదు కాబట్టి కొన్ని డిజిట్స్ మాఫ్ చేశాను. బ్యాంక్ నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ తీసుకునేంత గొప్ప సేవకుడు ఈడు.
ఇది ఆ ఇన్వాయిస్ పే చేసిన company which is registered in Curacao. And మనకందరికీ తెలుసు కురాకో మనీ లాండరింగ్కి, ఈ కార్టల్స్, ఈ డ్రగ్ కార్టల్స్కి డబ్బులు, వాళ్ళ అసెట్స్ అన్నీ మేనేజ్ చేయడానికి కురాకో కంట్రీ మీద ఉన్న పెద్ద అలిగేషనే ఇది. అండ్ ఇది పే చేశాడు
ఇప్పుడు మేము ఇక్కడ చూస్తున్నాం, మీరు కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే
62 లక్షల. యా, మీరు
చూపిస్తున్నారు. ఆ 54 lakhs అని ఏదైతే ఉందో అందులో ఎక్కడా కూడా harsha sai దగ్గర నుంచి వెళ్ళినట్టు కానీ harsha సాయికి వచ్చినట్టు కానీ ఎక్కడా కనిపించడం.
ఓకే ఓకే అందుకే అంటే నేను అది చట్టరీత్యా ఎంత లీగలో తెలియదు కాబట్టి ఇన్వాయిస్ని బ్రేక్ చేశాను. బట్ మీకు మొత్తం ఇన్వాయిస్ కూడా చూపిస్తాను. Give me just 1 minute. Okay, so ఇది మొత్తం ఇన్వాయిస్. మీరు జూమ్ చేయమంటే ఇగోండి, ఇది అతని పేరు. ఇందాక చూపించింది బిట్స్ అండ్ పీసెస్. ఓకే, ఇది వర్క్ అవుతుంది అనుకుంటా.
రైట్.
యా,
సో ఈ ఎవిడెన్స్ అన్ని మీరు గ్యాదర్ చేయడానికి మీకు ఎన్ని ఇయర్స్ పట్టింది? Because మీరు సిన్స్ 2 yearsగా మీరు ఇదే ఈయన మీద ఇదే విధంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ రోజు అంటే గత ఒక నెల రోజుల నుంచి చాలా పెద్ద స్థాయిలో మీడియా ముందుకు వచ్చారు.
నేను యుఎస్లో ఉన్నప్పటి నుంచి I know my point is నాకేం పర్సనల్ ఎనిమిటీ లేదు harsha sai అనేది. కానీ చాలామంది ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ వాడి డబ్బులు ఒకటే నష్టపోవచ్చు, కానీ కెరియర్ నష్టపోతున్నారు, ప్రాణాలు వదిలేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కానిస్టేబుల్స్ కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. ఒక ఫ్యామిలీలో చిన్న చిన్న పిల్లలు, మైనర్స్, ఇట్లాంటి వాళ్ళు కూడా లక్షలు లక్షలు పోగొట్టుకుంటున్నారు. అండ్ వాళ్ళ చావులో కూడా వాళ్ళకి అర్థం లేకుండా, వాళ్ళ చావులో కూడా రెస్పెక్ట్ లేకుండా, వాళ్ళు చనిపోగానే అప్పుల వాళ్ళందరూ వాళ్ళ మీదకి వచ్చి పడుతున్నారు. అండ్ మిగతా సెలబ్రిటీస్ అయితే ఎవరైతే కొంచెం ఫిలిం ఫీల్డ్ నుంచి వచ్చారో వాళ్ళు ఈ ఆన్లైన్ బెట్టింగ్లో ఓడిపోయిన డబ్బులుని తిరిగి ఇవ్వడానికి డ్రగ్ పెడ్లింగ్, ప్రాస్టిట్యూషన్ ఇట్లాంటి ఇల్లీగల్ అఫైర్స్లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు.
రవి గారు, ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఒకటే చెప్తూ ఉంటారు, మేము వీడియోలో చెప్తాము, కింద కూడా మెన్షన్ చేస్తాం, పూర్తిగా మీ రిస్క్ ఇది, మీ బాధ్యత, మాకేం సంబంధం లేదని చెప్తాం. సో మేము అన్నీ చెప్పిన తర్వాత పెట్టాలా వద్దా అనేది అవతల వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. మేము చెప్పినంత మాత్రాన పెడతారా అనేది వాళ్ళు డిఫెండ్ చేసుకునే పాయింట్. ఏమంటారు దీనికి?
That's a very good question. Murder చేయడం తప్పు, కానీ మీ ఇష్టం చేయండి, నాకైతే అవసరం ఉంది కాబట్టి నేను మర్డర్ చేస్తున్నా అని చేస్తే ఓకేనా? ఆ మర్డర్ చేసిన డబ్బులతో ఒక 10% ఎవరికన్నా చారిటీ చేస్తే నేను పైసా రాబిన్హుడ్ అయిపోతానా?
అందుకే అంటున్నాను కదా, వీరప్పన్, ఎగ్జాక్ట్లీ వీరప్పన్ ఫారెస్ట్ ఆఫీషియల్స్ని.
రైట్. మనం harsha sai video చూస్తే చాలా వరకు కూడా ఒక విధమైన డ్రమటైజ్ ఉంటుంది ఆ వీడియోలో. వ్యూవర్ని అట్రాక్ట్ చేయడానికి ఏం చేయాలి, వ్యూవర్షిప్ పెంచుకోవడానికి ఏం చేయాలి అనేది చేస్తారు. మీరు ఆ వీడియోస్ని కూడా చాలాసార్లు ఇమిటేట్ చేస్తారు. కానీ you imitate that?
అంటే సి, నార్మల్గా somebody who is from minimum education ఉన్న వాళ్ళు మనలాగా ఇట్లా నార్మల్గా మాట్లాడతారు. సో ఎవరైతే దాన్ని ఎవరైతే మెస్మరైజ్ చేద్దామని ట్రై చేస్తారో, హిప్నటైజ్ చేద్దామని ట్రై చేస్తారో, ఇట్లా మాట్లాడతారు. ఇవాళ నేను చూశాను ఒక అందమైన రోజు, ఈ పేదవాడికి మనం ఎలా అయినా కొంచెం హెల్ప్ చేద్దామని అనుకున్నాము. మేఘం వర్షించింది, అప్పుడే నేను వచ్చాను. ఈతనికి ఇవాళ అవుతుంది తను లైఫ్లో మర్చిపోలేని రోజు, ఇట్లా చేస్తాడు.
అంటే చాలా వీడియో చూసాం, ఎక్కడికో వెళ్ళి ఒక అరటిపండు తీసుకొని అతనికి 10,000 ఇవ్వటం, ఒక మ్యాంగో కట్ చేయించుకుని ఒక స్లైస్ తిని ఆయనకు 20,000 ఇవ్వటం, లేదంటే ఒక రిక్షా ఎక్కి దిగి ఆయనకు ఒక 50,000 ఇవ్వటం, ఈ వీడియోస్ అన్నీ కూడా మనం చూసాం. వీటి మీద ఏమంటారు?
మనోడు ప్రమోట్ చేసే బెట్టింగ్ యాప్స్లానే మనోడు కూడా కంప్లీట్ ఫేక్. ఇదంతా ఒక రిగ్డ్, వాళ్ళకందరికీ స్క్రిప్ట్, యాక్షన్ అన్నీ ఉంటుంది. నాకు తెలిసి మనం సినిమాలలో చూస్తుంటాం కదా కమల్ హాసన్ అట్లా. సో మనోడు కూడా చిన్న సైజ్ కమల్ హాసన్ లాగా, కానీ కమల్ హాసన్ సార్తో పోల్చలేము. సో ఆ బెట్టింగ్ యాప్స్ ఎట్లా అయితే రిగ్డో, ఎట్లా అయితే ఫేకో, ఈయన కూడా ఒక పెద్ద third class B grade actor.
అంటే ఈ స్థాయిలో ఒక స్కామ్ చేయాలన్నా, ఈ స్థాయిలో అంత చిన్న వయసులో కోట్లాది రూపాయలు మెయింటైన్ చేయాలన్నా, హవాలా చేయాలన్నా ఒక్క వ్యక్తి వల్ల పాసిబుల్ కాదు. మీరు ఏమైనా సస్పెక్ట్ చేస్తున్నారా harsha sai వెనకాతల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా? ఎనీ పొలిటీషియన్ హర్ష సాయికి హెల్ప్ చేస్తున్నారా? వెనకాతల ఏదైనా పెద్ద మాఫియా ఉందనుకుంటున్నారా?
నాకు తెలిసి పెద్ద మాఫియా ఏం లేదు, చాలా పిరికోడు, చాలా పిరికోడు. లోకల్ పొలిటీషియన్స్ ఓ ఇద్దరు ముగ్గురు ఇన్వాల్వ్ అయ్యారు. కానీ మీరు రీసెంట్ టైమ్స్లో చూస్తే పోలీస్ వాళ్ళు అతనికి దిశ బ్రాండ్ అంబాసిడర్ కూడా ఇచ్చారు. సో అతనికి చాలా మందికి అతను చూపించే ఫేస్ ఏమో ఈ హెల్ప్ చేస్తున్నాడు ఈ ఫేస్, అసలు యాక్చువల్ ఫేస్ ఇప్పుడు నేను చూపించేంత వరకు సగం మందికి తెలియదు, సగం మందికి తెలీదు. సో పోలీస్ డిపార్ట్మెంట్తోని ఇంకా నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ లోకల్ పొలిటీషియన్స్తోని ఇంకా న్యూలీ ఫార్మ్డ్ గవర్నమెంట్తోని నా రిక్వెస్ట్ ఏంటి అంటే ఇట్లాంటి వాళ్ళని అడ్డుకోలేకపోవడం. అంటే ఇప్పుడు కాన్కరెంట్ బిల్స్లో ఉంటాయి అన్నమాట, ఏ IT gaming యాప్స్ని బ్యాన్ చేయాలి. ఎందుకంటే ఆంధ్రాలో కూడా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ బ్యాండ్, తెలంగాణలో కూడా బ్యాండ్.
మీరు దాన్ని సెంట్రల్ కమాండ్లోకి వస్తుంది కాబట్టి IT అన్నది మీరు బ్లాకేజ్ అన్నది మీరు అది ఆపకపోయినా పర్వాలేదు, కనీసం ఇట్లాంటి వాళ్ళకి పదవులు ఇచ్చి ఎంకరేజ్ చేయకండి ప్లీజ్, దండం పెట్టి కోరుకుంటున్నా.
harsha sai అనే వ్యక్తి కేవలం యూట్యూబ్లోనే కాదు, వెండి తెర మీద కూడా ఒక సినిమా తీస్తూ ఉన్నారు. భారీ బడ్జెట్ సినిమా అంటూ కూడా కొద్ది రోజుల క్రితం ఒక టీజర్ అనేది విడుదల చేయడం జరిగింది. అంటే ఈ సినిమాలు, ఈ బెట్టింగ్లు, ఒకవైపు యూట్యూబ్, ఇదంతా ఏమనుకుంటారు? అతని సామ్రాజ్యమా, చీకటి సామ్రాజ్యమా, లేదంటే
ఒక 22 ఏళ్ళోడికి ఇంత ప్లానింగ్ ఉంది అంటే మీరే ఆలోచించండి. కానీ ఆ సినిమా కూడా ఆల్రెడీ వాళ్ళ ఆ ప్రొడ్యూసర్స్ని కూడా ముంచేసిండు మనం చెత్త డైరెక్షన్తోనే. సో ఆ సినిమా కూడా బయటకు వచ్చేది కాదు. యా, అది బయటికి రావట్లేదు. ఆ ముందు వెనకాల ఉండే వాళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళకందరికీ డబ్బులు ఇచ్చి తిప్పుకుంటుంటాడు.
ఆయన ఏ రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడు, మీడియా చాలాసార్లు ఆయన అప్రోచ్ అయినా నేను ఎవరికి ఇంటర్వ్యూస్ ఇవ్వనంటారు. కేవలం ఒకటి ఆర్ ఇద్దరికి మాత్రమే ఇంటర్వ్యూస్ ఇచ్చారు.
ఒక్కళ్ళకి మాత్రమే ఇచ్చాడు.
మీడియాకు కూడా చాలా దూరంగా ఉంటారు, చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ వీడియోస్లో ఆ విధంగా కనిపిస్తూ ఉంటారు. ఏమంటారు?
మనం చేసేది దొంగ పని అన్నప్పుడు అన్నీ మూసుకొని ఉండాలా, ఆయన అదే చేస్తున్నాడు.
ఈ ఫైట్ మీరు ఇంకా కొనసాగిస్తారా? ఫర్దర్గా మీ యాక్షన్ ఎలా ఉంటుంది harsha sai మీద?
సో not just harsha Sai, కనీసం మన తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు అర్థం చేసుకొని ఇవన్నీ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ మనం ఇక్కడ ప్రమోట్ చేయకూడదు, టెలిగ్రామ్ ఛానల్స్ అన్నీ మూసేసుకొని బంద్ చేసి, దుకాణం అంతా బంద్ చేసి, వాళ్ళు ఇల్లీగల్గా సంపాదించిన కోట్లాది రూపాయలు వారానికి 10 లక్షల జీతం తీసుకునేంత లెవెల్లో వాళ్ళు ఇల్లీగల్గా సంపాదించిన డబ్బులన్నీ ఈడీ అవన్నీ సీజ్ చేసి మళ్ళీ దాన్ని వాపస్ ఇస్తారో ప్రభుత్వం తీసుకుంటుందో అది వాళ్ళ ఇష్టం. ఇదంతా బంద్ అయ్యేంత వరకు మటుకు you guys cannot stop me.
Ravi గారు, మీరు మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు, మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. మీరు ఒక బాధ్యత గల పౌరుడిగా మీరు ఎందుకు వెళ్ళి కేసు పెట్టకూడదు, దీని మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని అప్రోచ్ అవ్వకూడదు, ఎందుకు ఆ పని చేయటం లేదు?
నేను అపాయింట్మెంట్ అడిగాను and I'm in the process of getting an appointment very soon. Very soon commissioner గారికి, డీజీపీ గారికి, బోత్ తెలంగాణ అండ్ ఆంధ్ర, ఈ మాఫియాలో ఎవరెవరు ఉన్నారు, వీళ్ళు డబ్బులు ఎక్కడ సేవ్ చేస్తున్నారు, వీళ్ళకి ఎంత తెలివితేటలు అంటే యూఎస్డి లాగా కన్వర్ట్ చేసి ఈ ఇల్లీగల్ మనీ యూఎస్డి లాగా చేసి దాంతో బిట్ కాయిన్ కొని ఆ వ్యాలెట్ని ఇక్కడికి తెచ్చుకుంటున్నారు. అంత తెలివి. మళ్ళీ ఒక్కొక్కడు డ్రాప్ అవుట్. కానీ ఈ బ్లాక్ చైన్ మేనేజ్మెంట్ మీద, సప్లై చైన్ మేనేజ్మెంట్ మీద ఇంత కంట్రోల్ నాకు తెలిసి దొంగలకే ఇట్లాంటి తెలివిలు ఉంటాయి అనుకుంటా.
రవి గారు, ఒకటి స్పష్టం చేయండి, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, వీళ్ళందరినీ ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ట్రాప్ చేసి ఇన్ఫ్లుయెన్సర్లుగా పెట్టుకుంటాయా? వీళ్ళే వాళ్ళతో టైఅప్ పెట్టుకోవడానికి కొంతమంది ఒక 1 మిలియన్ రాగానే, ఒక 5 lakhs రాగానే వీళ్ళే వెళ్ళి పెట్టుకుంటారా?
నాకు తెలిసి పైసల గురించి వీళ్ళే చేస్తారు. And at the same time వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు కూడా హర్ష ఇప్పుడు ఈ గివ్ అవే అనే స్కామ్ ఓన్లీ harsha sai చేసేవాడు ముందు. ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ అని ఇంకో యూట్యూబర్ చేస్తున్నాడు. ఎవడో మొన్న మాదాపూర్లో 50,000 ఎగరేసిండు. సో ఇట్లా 20 లక్షలు పెట్టి కుక్క కొన్నాడు. 20 లక్షలు పెట్టి కుక్క. ఆ మహాదేవ్ బెట్టింగ్ యాప్ నడిపించేటోడు 250 కోట్లు పెట్టి పెళ్లి చేసుకున్నాడు. సో ఇట్లా ఇది రన్ అవుతూనే ఉంటుంది. ఇందులో చాలా చాలా పెద్ద కింగ్ పిన్స్ ఉన్నారు. నాకు తెలిసి సంబడి లైక్ రాకేష్ రాజ్కోట్, సౌరభ్, రవి దీక్షిత్, వీళ్ళందరినీ అయినంత తొందరగా రెడ్ కార్నర్ నోటీసెస్ ఇచ్చేసి ఎప్పుడైతే అరెస్ట్ చేస్తారో, అండ్ then ఈ బిగ్ బిగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎప్పుడైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ఆపేస్తారో, అప్పటి నుంచి I think system అన్నది మారుతుంది.
ఫైనల్గా ఒక విషయం చెప్పండి. యూట్యూబ్ కమ్యూనిటీలో చాలా లాంగ్వేజెస్కి సంబంధించిన వాళ్ళు చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు. ఇతర లాంగ్వేజెస్లో రానన్ని వివాదాలు మన తెలుగు లాంగ్వేజ్లోనే ఎందుకు వస్తాయి? Because ఎందుకు నేను చెప్తున్నానంటే, గతంలో ట్రావెల్కి సంబంధించిన కమ్యూనిటీలో అన్వేష్ అండ్ రవికి సంబంధించిన గొడవలు వచ్చాయి.
రైట్.
తర్వాత మళ్ళీ చూసుకుంటే అదే అన్వేష్కి తర్వాత ఇంకొక అబ్బాయి ట్రావెల్ అబ్బాయికి సంబంధించిన గొడవలు వచ్చాయి. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ ఎవరైతే harsha sai ఉన్నారో దానికి సంబంధించిన గొడవలు. అంటే ఇతర లాంగ్వేజెస్లో ఆ కమ్యూనిటీలో ఎక్కడ ఇటువంటి రచ్చలు కానీ ఈ విధంగా రోడ్డును పడ్డం కానీ ఎక్కడ ఉండదు. మన తెలుగు కమ్యూనిటీలో ఎందుకు ఉంటుంది?
అది best question to Anvesh and Ravi Telugu ట్రావెలర్కి. అంటే వాళ్ళ వాళ్ళకి ఏం ఉన్నాయో నాకు తెలియదు. సో నేను దాని మీద కామెంట్ చేయడం కూడా తప్పైపోతుంది. వేరాజ్ హర్ష సాయికి నాకు గొడవ కాదు ఇది. I don't have any personal enmity. నేను అతను చేసే స్కామ్ని ఎక్స్పోజ్ మాత్రమే చేస్తున్నా. అండ్ మీరు ఎన్నిసార్లు ఎన్ని నెంబర్ల నుంచి బెదిరించినా నేను మటుకు భయపడను.
ఇప్పటిదాకా మీరు ఇందాక మీతో నేను ఫోన్లో కాన్వర్జేషన్ స్టార్ట్ చేసినప్పుడు మీరు నాకు ఫస్ట్ ఫోన్ కాల్లో మీరు నాతో కాన్వర్జేషన్ చేస్తున్నప్పుడు నా నెంబర్ పబ్లిక్ పోర్టల్లో పెట్టారండి. So I'm getting plenty of calls, threatening calls వస్తున్నాయి అని మీరు చెప్పారు. థ్రెటింగ్ కాల్స్ అంటే ఎలా వచ్చాయి? Do you have any records and call records ఉన్నాయా?
ఐఫోన్లో రికార్డ్ చేయడం ఆప్షన్ ఉండదు. But I can probably show you all the you know I can probably share you all the calls and stuff like that.
ఒక్కసారి చూపియండి.
అంటే అన్నోన్ నెంబర్స్ నుంచి ఎన్ని కాల్స్ వచ్చాయో, unknown numbers నుంచి ఎన్ని కాల్స్ వచ్చాయో చూడండి.
క్యామ్కి ఒకసారి చూపియండి. Cam one second.
And ఇందులో నా పర్సనల్ కూడా ఉన్నాయి కాబట్టి I cannot Zoom it యాక్చువల్గా.
Yeah.
So this is all my miss call list. So yeah, ఇవన్నీ
Just మీరు స్క్రోల్ చేయండి సో that
ఇన్ని కాల్స్ వచ్చాయి నిన్న నైట్ నుంచి.
ఏమంటున్నారు? కాల్ చేసి ఏమని బెదిరిస్తున్నారు మిమ్మల్ని?
బెదిరించే వాళ్ళు అసలు లాస్ట్ టైం నేను ఎప్పుడైతే ఒక 3 years back చేశానో, లాస్ట్ టైం కొంచెం ఎక్కువ ధమ్కీలు వచ్చాయి. ఈసారి కొంచెం తక్కువ ధమ్కీలు.
అంటే ధమ్కి అంటే ఏమంటున్నారు ఫోన్లో?
ధమ్కీలు అంటే వదిలేయండి, మీకు డబ్బులు ఇస్తాము, కావాలంటే వదిలేయండి, నేను అన్నతో మాట్లాడే ఎంతో కొంత ఇప్పిస్తా, ₹1 కోటి వరకు ఇప్పిస్తా అంటున్నాడు.
అది ధమ్కి అనరుగా, అది కాంప్రమైజ్కి రావడం అంటారుగా.
అంటే ముందు ధమ్కీలు ఇచ్చారు, వర్కౌట్ కాకపోతే కాలు పట్టుకుంటారు.
అలాంటి కాలర్స్కి, అలాంటి కాల్స్కి మీరిచ్చే సమాధానం?
ఆల్ the best అంతే. నేను చేసేది చేస్తా, ఇక మీ ఇష్టం మీది.
అంటే హర్ష సాయితో ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ అన్నీ ఆపేంత వరకు మీ ఫైట్ కొనసాగుతుందా?
అంటే అతను కొంచెం ట్రాన్స్పరెంట్ ఉండాలి. నేను ఎస్ ఈ సేవ చేసే ముసుగులో నేను ఇన్ని డబ్బులు సంపాదించాను, మీ ప్రాణాలు పోతున్నాయని నాకు తెలీదు ఒకవేళ నిజంగా తెలియకపోతే. కానీ అతనికి తెలియనంత అమాయకుడు అయితే కాదు. సో నేను ఇంత సంపాదించాను, ఇంత ఇల్లీగల్గా సంపాదించాను, కనీసం ఇందులో సగమన్నా లేకపోతే మీలాంటి వాళ్ళకి నాకు ఒక 100 కోట్ల దాకా సంపాదించండి ఇట్లాంటివి చేసి. ఇట్లాంటివి ఒక 4 అప్లికేషన్స్ ప్రమోట్ చేస్తేనే 4 కోట్లు అంటే ఆయన చేసిన వీడియోలు, ఆయన చేసిన ఎన్ని ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్స్ చేస్తుంటాడు.
ఈరోజు harsha sai ఏ స్థాయికి వెళ్ళారంటే, ఏ పొలిటికల్ పార్టీకైనా ఆయన మద్దతు ఉంది అంటే ఆ పొలిటికల్ పార్టీ మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడే స్థాయికి ఆయన పోర్ట్రేట్ చేసుకున్నారు. ఇలాంటి ఇమేజ్ని ఏమంటారు మీరు?
అసలు మీరు అనేది అంతా ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు, ఇప్పుడు మీరు యాక్చువల్గా thanks to Telugu వాళ్ళు నిజం తెలుసుకున్న తర్వాత మటుకు డెఫినెట్గా చేంజ్ అవుతారు చాలామంది. ఇప్పుడు నేను చూసే దాంట్లో మీరు పిలిచినా, లేకపోతే TV5 పిలిచినా, లేకపోతే వేరే మెయిన్ స్ట్రీమ్ మహా న్యూస్ పిలిచినా, శాటిలైట్ దగ్గర నుంచి డిజిటల్ వరకు నన్ను పిలుస్తున్నారు అంటే పీపుల్లో ఆ చేంజ్ వచ్చింది. And thank you so much ఆ చేంజ్ వచ్చినందుకు. సో మీరే తీసుకెళ్ళి ఇట్లా ఇన్ఫ్లుయెన్స్, ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళని మీరే చేంజ్ చేయండి.
Thank you so much అండి. Thanks for giving the time.
Thank you so much.
Harsha Sai videos అన్నీ మనందరం చూస్తూనే ఉంటాం. ఒక పేదవాళ్ళకి హెల్ప్ చేసినట్టు, చాలా కష్టపడుతున్న ఒక చిన్న చిరు వ్యాపారికి సాయం చేస్తున్నట్టు ఇలాంటి వీడియోస్ మాత్రమే మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం. కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ రవి ఈరోజు మనకి కొన్ని కొత్త వీడియోలు చూపించారు. ఆయన బెట్టింగ్ యాప్స్ని ఏ విధంగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు, ఈ బెట్టింగ్ యాప్స్ రూపంలో ఎన్ని కోట్లు సంపాదిస్తూ ఉన్నారు, దీని వెనకాతల ఎంత మాఫియా ఉంది అనే అంశాలకు సంబంధించి న్యూస్ 18కి కళ్ళకు కట్టినట్టుగా చెప్పారు. త్వరలో దీనికి సంబంధించి ఉన్నతాధికారులను కలిసి ఫిర్యాదు చేస్తానని కూడా రవి న్యూస్ 18తో చెప్తూ ఉన్నారు.